బస్సు పథకం ఫ్రీ పెట్టిల్లు, జనాలు కూడా అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఇప్పుడు మహిళలకి ఒక్కొక్క మహిళని కోటీశ్వరాలను చేయడమే నా లక్ష్యం అన్నట్టుగా రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. అవుతుందా మరి రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డితోని ఫ్రీ బస్సుతోని మహిళలను బస్సు ఎక్కించి ఒక కుటుంబాలు కూలిపోతున్నాయి. ఈ ఫ్రీ బస్సు పెట్టినాక ఇంట్లో చిన్న గొడవ కాకుండా కానీ ఇచ్చిపెట్టి ఎక్కడ పోతున్నా తెలుస్తలేదు ఆధార్ కార్డు పట్టుకొని. వీడు చేసిన ఘనత ఇది. హైదరాబాద్లో అయితే ఒక 90 కుటుంబాలు కూలిపోతున్నాయి అన్న ఈ ఫ్రీ బస్ చేయబట్టి. భర్త పనికి పోయినాక ఈమె ఎక్కడ పోతుందో ఎన్ని రోజులకు వస్తుందో తెలియకుండా కుటుంబాలు కూలిపోతున్నాయి ఈ ఫ్రీ బస్ చేయబట్టి. మొగళ్ళు డబ్బులు పెట్టిన వాళ్ళేమో నిలబడి రావాల్సి వస్తుంది. ఫ్రీ బస్సు పెట్టి కుటుంబాలను కూల్చిన ఘనత ఈ పథకం. అటువంటి పథకం ఫ్రీ బస్సు పథకం కోటీశ్వరాలు చేసుడు కాదు, వానికి భార్య లేకుండా కొంపలు కూల్చే బాగుతాం పథకం అని చెప్పుకోవాల్సిందే, ఏం లేదు ఇందులో. అర్థమైందా? అది పద్ధతి.
ఈ బూతుల విషయంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు లాగులు ఇడుస్తా తొండలు ఇడుస్తా అనుకుంటే ఎప్పుడన్నా మాట్లాడినా ఇలాంటి?
సారుకు అలాంటి మాటే రాదు. కేసీఆర్ అనే సారుకు అంత తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల జనానికి నేను ఒక తండ్రిలాగా ఒక మామలాగా అని చెప్పి ఆయన భావించిన ఘనత ఒక కేసీఆర్కే దక్కింది. ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయినా సారు ఎన్నడూ నా పార్టీ, నా కార్యకర్తలు, నా కుటుంబాలు అనుకుంటే ఈ ఎనుముల రేవంత్ రెడ్డి అనే క్యాండిడేట్ రోడ్ ఎక్కపోయాల. అందరు నా కుటుంబం నా పిల్లలు అని చెప్పి చేసిన ఘనత కేసీఆర్ ఒకరికి దక్కింది. ఈ తొండలు ఇడతా ఇవన్నీ ఈయనకే సాగొస్తున్నాయి, ఆయనకే ఆ ప్రభుత్వానికి వినాశనాన్ని కోరుకుంటాను.
కానీ ఇక్కడ ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, అవినీతి జరిగింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజంగా ఎట్లా మీకు నీళ్లు?
ఇప్పుడు పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి కదా, నిన్న మొన్న జరిగినాయి కదా. పుష్కరాలలో కాళేశ్వరం బాగలేకపోతే ఇన్ని కోట్ల జనం వచ్చాడు పుష్కరాలు స్నానాలు చేస్తారా? కాళేశ్వరం కూలిపోయిందని చెప్తాను నువ్వు.
అవును.
కాళేశ్వరంలో ఎట్లా కట్టిన ఆ నీళ్ళు లేకపోతే ఈ తెలంగాణలో ఎన్ని గ్రామాల మండలాలకు నీళ్లు సాగునీరు ఇచ్చిన ఘనత మరి ఇప్పుడు మళ్ళీ మూటలు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీళ్ళు? వర్షాలు అయితే పడలే కదా. అదే కాళేశ్వరం నుంచి వచ్చిన నీళ్ళు కేసీఆర్ను ఓర్వలేక ప్రతిపక్ష నాయకుని ఎట్లా పెట్టు బురద చల్లాలన్న కార్యక్రమం తప్ప ఆయన చేసింది ఏం లేదు. ఆడ ఒక పిల్లర్ ఒక ఇటుకమని చెప్పి రేవంత్ రెడ్డిని చూద్దాం ఒకసారి కాళేశ్వరం పోయి ఒకసారి లైన్లో కూర్చుంటే ఇదే జనాన్ని తీసుకుపోయి చూద్దాం కాళేశ్వరం ఉన్నదా పోయిందా తెలుస్తుంది కదా. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, పైప్ లైన్ జరుగుతుందా ఉన్నాయి ఇక్కడ. మరి కాళేశ్వరం కూలిపోయినప్పుడు ఇవన్నీ ఎట్లా నడుస్తున్నాయి?
ఇప్పుడు మా మల్లన్నగండి నుంచి ఇప్పుడు ఆల్రెడీ వాటర్ వస్తున్నాయి ఎత్తిపోతల పథకం నుంచి.
మాకు జనగామ శాసనసభ్యులు డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆదేశం జనగామ జిల్లాకు ఆయన ఎన్నో సేవలు చేస్తూ ఉన్నాడు. అంత పబ్లిక్ను చూసే ఎమ్మెల్యేని అయితే మేము ఇంతవరకు చూడలే. సార్ వచ్చుడు మాకు పార్టీ లేకపోవడం అది మాకు జనగామ జిల్లాకు ఒక దేవుని లెక్క కోరుకుంటా ఉన్నాం. ఆయన ఎన్నిసార్లు టికెట్ ఇచ్చినా గెలిచడానికి ఖాయం. ఈ 10 కాంగ్రెస్ పార్టీ కాదు ఎన్ని పార్టీలు వచ్చినా ఆయన కింద చిత్తు చిత్తుగా ఓడిపోతాడు ఈ జనగామ జిల్లా.
ఇప్పుడు కవిత కూడా ఒక కొత్త పార్టీ పెట్టబోతుంది అన్నట్టు కూడా కాంగ్రెస్ వాళ్ళు దాన్ని తిప్పుతా ఉన్నారు కదా.
వీళ్ళు ఏంటంటే హరీష్ రావు ఇప్పుడు అల్లుణ్ణి కొడుకును బిడ్డను ఏరు ఎట్లా దొరుకుతలేదు సందు. కేసీఆర్ను ఏ రకంగా చేద్దామని దొరుకుతలేదు. బిడ్డకు స్విచ్ పెట్టాలి, కొడుకు పెట్టాలి, ఇటు అల్లుని పెట్టాలి. వాళ్ళు ఎందుకు పార్టీ మారుతారండి? తండ్రి ఉండగా కూడా బీఆర్ఎస్ పార్టీ పెట్టుకుని వాళ్ళు ఇంట్లో కుటుంబాలను బాపతి కానీ ఫ్రీ బస్సు పథకం లెక్క వాళ్ళను చిత్తు చిత్తుగా మాట్లాడతాం. కానీ ఏ జనం నమ్మదే. ఆమె టికెట్ పార్టీ పెట్టాల్సిన అవసరం సుత లేదు. ఆమె
జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీలో షర్మిల ఏ విధంగా చీల్చుకోపోయిందో ఈమె కూడా ఇట్లా చీల్చుకోపోతుంది కొత్త పార్టీ.
తీసుకపోతే మొన్న చూసినాం కదా మనం అక్కడ ఆంధ్రాలో చూస్తే జగన్మోహన్ రెడ్డి చెల్లెని తీసుకుపోయి నువ్వు శైలా బట్టి నేనే అన్నాను, అన్న ముఖ్యమంత్రి పుల్ల పెట్టిన బాపతి కానీ వాళ్ళు లేకుండా చేసిన వాడా, ఈడ ఇవన్నీ లేకుండా చేస్తావు. చంద్రబాబు వచ్చి మీ మంచి క్లాస్మేట్లు మీరంతా దోస్తాను, ఆడ ఆయన ఆడతాడు, నువ్వు వీడు ఆడతాను, మళ్ళీ ఒకసారి వాడు పోతాడు వీడు పోతాడు, అన్ని పుల్లలు పెట్టే బాగుతాను, బిడ్డ పోతుంది, అల్లుడు పోతాడు, కొడుకు పోతాను. కేసీఆర్ ఎన్నడూ భయపడడు.
అంతేనా?
4 కోట్ల జనం ఆయన చేతులు ఉన్నది. ఇప్పుడంటే ఇప్పుడు గెలిపించడానికి మళ్ళీ ఓట్లు ఒకసారి అందరు రాజీనామా చేయి, మళ్ళీ ఒకసారి ఓట్లు పెట్టమని ఒక్కటే గంటలో ఓడిపోతాడు.
ఇప్పుడు మీరు ఈ విధంగా అంటా ఉన్నారు, కానీ రేవంత్ రెడ్డి ఎక్కడ చూసినా కూడా మళ్ళీ మా కార్యకర్తలు మమ్మల్ని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, మేము 6 గ్యారంటీలు అమలు చేసినాము, మళ్ళీ రాబోయే రోజులలో జనాలు మమ్మల్ని ఆదరించి 10 సంవత్సరాలు అధికారం ఇచ్చేటట్టు ఉన్నారు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఇదే నువ్వు ఇక్కడ కాదు ఎక్కడైనా ఈ అబ్దుల్లా నుంచి కాదు, ఒక్క జనాన్ని ఒకసారి అడుగు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో నీకు ఎన్ని పథకాలు వచ్చినాయి, ఎంత లబ్ధి పొందుతాను, ఎంత సంతోషంగా ఉన్నాడు ఒక రైతు అనేటోడు, ఒక మామూలు నేను ఫిజికల్ హ్యాండిక్యాప్ 4016 కేసీఆర్ చేసిన పెన్షన్, 2016 అవ్వ తాతలకు ఇచ్చిన కేసీఆర్కి ఒక్కనికే దక్కింది, 6000 అన్నావు 4000 అన్నావు, ఉన్న 2000 సుధా పోయేటట్టు చేసినావు నువ్వు అసలు బాపతి. కానీ ఏ పథకం లేదు. వాళ్ళ ఒక ఊరికో 10 మంది ఉన్నారు కండోలుగా పొందిరేటోళ్ళు, ఆ పూట పోతే తాగే బాగోతా ఉన్నా కానీ కేసీఆర్తో తట్టుకునే ప్రభుత్వమే కాదు అది. అది ఎన్నడూ కాదు. ఇక మళ్ళీ జన్మలు ఇక నువ్వు మళ్ళీసారి రాదా పార్టీ రాదు, నువ్వు రావు.